Welcome to Prashanti News. Kakinada జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు మండలం పెద్ద శంకర్ల పూడి పాస్టర్ మార్టిన్ చర్చి యూత్ ఆధ్వర్యంలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. పాస్టర్ మార్టిన్ హాజరై చీకటి వెలుగుగా జన్మించిన యేసుక్రీస్తు మన జీవితంలో ప్రతి కష్టం తొలగించి ఆశలతో నిండిన కొత్త ఉదయాన్ని ప్రసాదించాలని ప్రార్థిస్తున్నానని ఆయన కొనియాడారు. దేశమంతటా జరుపుకునే పండుగ క్రిస్మస్ పండుగని పవిత్ర క్రిస్మస్ పర్వదిన శుభవేళ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా క్రిస్మస్ వేడుకకు అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు.
వచ్చానేంటమ్మా, డబ్బులు తీసుకుంటున్నా కదా.
సారీ అండి, వచ్చానండి.
ఆ, సరే కానీ స్టోర్ రూమ్ లో కూర్చుంటది, తెచ్చి నీట్గా తుడిచి ఇక్కడ పెట్టమ్మా.
సరే అయ్యగారు.
అమ్మా ఇంకా లాక్కోకు, నువ్వు లాక్కు, ఇంకా సోమంగా లాగుతున్నారే.
చెప్పేది పూర్తిగా వినవేటమ్మా.
చెప్పండి అయ్యగారు.
ఎలా తుడుస్తావమ్మా? ఎందుకే చేతితో తుడుస్తావా?
చేతులతో అయ్యగారు. మా అయ్యగారు అంత ఎదిగారు కానీ కుర్చీ ఎలా తోడాలో కూడా తెలియదు.
తుడుస్తున్నావా తెచ్చావా?
తుడుస్తున్నాను అయ్యగారు.
సరే కానీ ఏసై కోసం కొంతమంది మీటింగ్కి వస్తారు, వాళ్ళకి టీలు కాఫీలు సమృద్ధిగా అందేలా చూడమ్మా.
అలాగే అయ్యగారు.
ఇంకోటి, ఏసై వచ్చేటప్పుడు ఈ చుట్టుపక్కల ఎక్కడ కనిపించకు, సరేనా?
సరే అయ్యగారు.
ఈ పోటీకి మనకి ఫస్ట్ ఎవరు కాంపిటీషన్ చూద్దాం రండి.
చేపలమ్మ చేపలు, చేపలమ్మ చేపలే.
అమ్మా మీ చేపలు మాకు ఏమొద్దు కానీ ఎలా వచ్చేస్తున్నాడమ్మా, ఇల్లు వెనక్కి వెళ్ళమ్మా, వెనక్కి వెళ్ళు.
ఓ అయ్యా ఇట్రా.
ఆ ఏమ్మా చెప్పు ఏంటి?
ఏటంటావు? ఇక్కడ ఏసా కిరీటం వస్తున్నారండి కాదేటి?
ఆ ఇస్తున్నారమ్మా, మీకు కావాలా?
ఎక్కడా? అవును మరి,
మరి మీకు కావాలంటే ఏసై ఇంకా రావడానికి సమయం పడుతుంది, అక్కడికి వెళ్ళి కూర్చుంటారా కొంతసేపు?
జల్దీ ఏసైని రమ్మను మరి, జరంత టైం అయిపోతుంది కదా ఏంటి?
మరి వస్తారమ్మా, ఏసై వస్తాడు, అక్కడికి వెళ్ళి కూర్చోండి కొంతసేపు. బాగా వాసన వస్తుంది, పక్కకి వెళ్ళి కూర్చోమ్మా, చేపల వాసన వేసుకుంటా.
వాసన వస్తుంది, నీ ముక్కు మూసుకోరాదు, నేనేం చేసేది?
ఏంటి నా ముక్కు కూర్చుకోవాలి, వెళ్ళి కూర్చోమ్మా అక్కడ. మా గిన్నె అక్కడ ఎట్టమని
సరే గాని సరే గాని
వచ్చింది వచ్చింది.
సరే గాని ఈ గిన్నె ఎక్కడ పెట్టేది?
నా నెత్తిమే పెట్టమ్మా, తెచ్చి నా నెత్తిమే పెట్టు.
నీ నెత్తి మీద పెడితే నా చేపలన్నీ నువ్వెత్తిపోతావు కదేటి?
నీ చేపలు నాకెందుకమ్మా, అక్కడ కూర్చోమ్మా, చెప్పాను కదా ఒకసారి.
ఇవన్నీ ఎప్పుడు నేర్చుకోలేరా బాబు? ఇవన్నీ ఎప్పుడు నేర్చుకోలేరా?
పొట్టే సీఎం గారికి జై, పొట్టే సీఎం జై.
మూర్తి గారు, ఈరోజు మన ప్రోగ్రామ్స్ ఏంటి?
చెప్పండి. ఈరోజు ప్రోగ్రామ్ చేసే కిరీటం వస్తారు నాటికి వెళ్ళాల. నెక్స్ట్ వచ్చి పిఎం గారితో మీటింగ్ ఒకటి ఉంది, ఇంకోటి వచ్చి రిబ్బన్ కటింగ్ ఒకటి ఉంది, ప్రజాసేవ కూడా వెళ్ళాలి. సీఎం పొట్టే గారికి జై, సీఎం పొట్టే గారికి జై, సీఎం పొట్టే గారికి జై జై.
సార్ ఆగండి సార్, ఆగండి సార్.
ఆగండి మీరే అడ్డంగా. సీఎం పొట్టయ్య గారు వస్తున్నారు కదా, సీఎం పొట్టయ్య గారు వస్తున్నారు కదా. సార్ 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 ఇక్కడ నుంచండి, ఇక్కడ నుంచండి, ఇక్కడ నుంచండి, ఇక్కడ నుంచండి, ఇక్కడ నుంచండి. బాబు ఏంటి ఎంతసేపు అవుతుంది టైం? ఎంత అవుతుంది వచ్చి సీఎం గారు అవతల బోల్ పనులు ఉన్నాయి, మా కిరీటం వచ్చాక మేము వెళ్ళిపోతాం.
సార్ గ్యాప్ ఇవ్వండి సార్, గ్యాప్ ఇవ్వండి, గ్యాప్ ఇవ్వండి, వాగుతున్నారు ఏంటి, గ్యాప్ ఇవ్వండి
గ్యాప్ కదా ఎంతసేపు టైం, మాకు టైం బోల్ టైం, సీఎం గారు టైం వేస్ట్ తప్ప ఏం లేదు ఇక్కడ.
సార్. ఏసీ రావాలి, మీకు కిరీటం కావాలంటే కొంతసేపు వెయిట్ చేయండి సార్.
సార్ వెయిట్ చేయలేము సార్, మాకు అర్జెంట్ సార్.
సార్ వెయిట్ చేయాలి సార్, వెయిట్ చేయకపోతే పని అవుతుంది సార్.
వెయిట్ చేస్తా సరే సరే కానీ వెయిట్ చేస్తాం కానీ ఏ సార్ కానీ ఫస్ట్ కిరీటం మాకు ఇవ్వాలా
మీకే ఇస్తాను సార్, నేను కూడా దానికే చూస్తున్నాను, వెళ్ళి కూర్చోండి అక్కడ.
సరే సార్. టూ మినిట్స్ ఆగమన్నారు సార్. సరే కానీ టూ మినిట్స్ ఆగుతాం కానీ మరి మాకు సార్కి టీ కాఫీలు ఏమైనా ఇస్తారా?
మేము ఎవరో పని, మీకు ఎవరో పని వాళ్ళు లేరు సార్, ఇక్కడ వెళ్ళి కూర్చోండి సార్.
ఎవరు అనుకుంటున్నా ఆయన సీఎం పొట్టయ్య గారు తెలుసా నీకు?
ఎవరు సీఎంకే లేదు, మీకు పిఎం మీరే సార్ ఎక్స్ట్రా చేస్తున్నారు.
పిఏ లేదా?
లేదు సార్.
సీఎం సీఎం పొట్టయ్య గారు పిఏ అంటే బోల ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది తెలుసా ఇక్కడ?
సరే సార్, మీకు తెప్పిస్తాను, కాపీ తెప్పిస్తాను, వెళ్ళి కూర్చోండి సార్, వెళ్ళి కూర్చోండి.
సరే సరే తొందరగా తెప్పించు.
Okay sir, okay.
కాంట్రాక్టర్స్ అన్నీ నాకు నా కంట్రోల్లో ఉన్నాయి. ఈసారి ఏది మిస్ అవ్వదు.
Hi ma'am, మిమ్మల్ని చూస్తే పెద్ద బిజినెస్ మ్యాన్లో ఉన్నారు, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉంది మ్యామ్.
hi, నేను ఈటీవీలో జెమినీలో ప్రోగ్రాల్ చేస్తుంటాను, అక్కడ చూస్తుంటావు.
అవునా మ్యామ్? Okay ma'am. కిరీటం
అంతే కదా.
కిరీటం దేవుడు
ఆ, అవును, ఇక్కడ కిరీటం ఇస్తున్నారంట కదా.
ఇస్తున్నారు మ్యామ్. మీరు కిరీటం కోసం వచ్చారా?
ఆ, అవును.
మరి వేసారు రావడానికి సమయం పడుతుంది, అక్కడికి వెళ్ళి కొంచెం కూర్చుంటారా మ్యామ్?
ఎక్కడ వెయిట్ చేయాలి?
అక్కడికి వెళ్ళి కూర్చోండి మ్యామ్.
ఓకే,
చూసుకోండి, అక్కడ కొంచెం చేపల వాసన గట్ట వస్తుంది.
పర్వాలేదు, నాకు అలవాటే.
పర్ పర్వాలేదా
ఆ, సరే సరే సరే, వెయిట్ చేస్తాను. చేపలమ్మ చేపలే.
అమ్మా? నేను ఇక్కడ చేపలు అమ్మలేదమ్మా, సైలెంట్ కూర్చోండి అమ్మా. బాబోయ్, వీళ్ళందరితో నా బుర్ర హీట్ ఎక్కిపోయింది. బుచ్చమ్మా, ఒక కాఫీ ఇదే అమ్మా.
అయ్యగారు తీసుకోండి.
ఆ తెచ్చవా?
అయ్యగారు మిమ్మల్ని ఒక మాట అడగొచ్చా?
చెప్పమ్మా, ఏం కావాలి నీకు?
దేవుడికి కిరీటం ఇస్తున్నారంట కదా, నేను పాల్గొనొచ్చా?
మీలాంటి చిన్న చిన్నలు పాల్గొనకూడదమ్మా, ఇది పెద్ద పెద్దలు పాల్గొనేది. మీకెందుకమ్మా కిరీటాలు కట్టను? వెళ్ళమ్మా ఇక్కడి నుంచి వెళ్ళు.
సరే అయ్యగారు.
ఏ
Hello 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 బోలో.
వీళ్ళతో పళ్ళపేతనను. ఏసయ్య ఏమో ఇంకా రాలేదు. ఏసయ్య వస్తాడు రారా? ఏసయ్య త్వరగా రాయ్యా, ఏసయ్య త్వరగా రాయ్యా. ఏసయ్య వచ్చావయ్యా, నీకోసమే కుర్చీ వేయించానయ్యా. ఆ కిరీటం నాకు వచ్చేలా చూడు ఏసయ్యా. అలా పట్టుకుని అలా కూర్చో. ఏసయ్యా, నీ నీకోసం కిరీటం కోసం వచ్చిన వాళ్ళందరినీ ఒకరొకరు ఏసయ్యా మీకోసం కిరీటం కోసం వచ్చిన వాళ్ళందరినీ ఒకరినొకరినే పిలుస్తాను. ఎవరికి కిరీటం ఇవ్వాలో మీరే కొంచెం కిరీటం ఇవ్వండి ఏసయ్యా. అమ్మా ఏసయ్య ఇచ్చాడు కిరీటం, ఒకరినొకరిని పంపిస్తాం, ఎవరో కొట్టుకోకుండా తోసుకోకుండా కిరీటం కోసం ఒకరొకరు వెళ్ళండి. సరే ఉండండి అమ్మా, మీకే కదా చెప్పేది, తోసుకుంటారేంటి సార్? మీరు వెళ్ళండి సార్ ఫస్ట్.
ఆగండి మీరు అందరూ ఆగండి, ముందు మాకు సీఎం గారు వెళ్ళాలి, చాలా అర్జెంట్ పనులు ఉన్నాయి.
ఏసయ్యా, నేను చాలా మంచి పనులు చేశాను ఏసయ్యా, నాకు ఇవ్వండి ఏసయ్యా కిరీటం. నేను సీఎం కింద మొత్తం అందరికీ.
జనాలందరికీ జనాలందరికీ మంచి పని చేస్తున్నాను ఏసయ్యా, నాకు ఇవ్వండి ఏసయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటాను ఏసయ్యా.
సార్ మీరు వంగున్నారా సార్? లే లే వంగకండి, నుంచొని అడగండి సార్.
ఏసయ్యా చెప్పండి ఏసయ్యా, నాకు ఇవ్వండి ఏసయ్యా కిరీటం.
ఏం ఏం నుంచొని అడగట్లేదు సార్, వంగండి సార్. సార్ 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 ఇమేజ్ చాలా పాడైపోద్ది. ఈ మీద కిరీటి ఇచ్చేలో లేరు కానీ మనకు అవతల చాలా మీటింగ్లు ఉన్నాయి, మనం వెళ్ళిపోతాం రండి సార్. సరే అండి.
సరే వెళ్ళిపోదాం.
మేడం మీరు రండి మేడం నెక్స్ట్.
ఏసయ్య, జీసస్, నా ప్రాపర్టీస్ అంతా మీకు ఇచ్చేస్తాను, నాకు ఆ కిరీటం ఇవ్వండి Jesus, please Jesus, please Jesus, please.
ఏసే సందీప్కి.
నా ప్రాపర్టీస్ నాకు సరిపోతాయి, నాకు ఏ కిరీటం అవసరం లేదు.
మ్యామ్ ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్ మీకే కిరీటం ఇవ్వలేదు ఏంటి? వెళ్ళిపోతున్నారు ఏంటి మ్యామ్?
నా బిజినెస్ చిన్న బిజినెస్ అనుకుంటున్నావా?
ఇంతకీ మీ బిజినెస్ ఏంటి మ్యామ్? ఏంటి కూరగాయల బిజినెస్ మీది? అమ్మా మీరేనమ్మా నెక్స్ట్, వెళ్ళండి అమ్మా.
కాదు కానీ ఏసయ్యా, నాకు కిరీటం ఇవ్వండి ఏసయ్యా. నాకు రెండు చేపల చెరువులు ఉన్నాయి ఏసయ్యా, దానిలో చెరు చెరువులో చేపలు అన్ని వారానికి సరిపడగా మీకు భోజనానికి ఇచ్చేస్తాను ఏసయ్యా. నాకు కిరీటం ఇవ్వండి ఏసయ్యా. సరే కానీ ఏసయ్య కిరీటం ఇచ్చేలా లేడు, నా టైం అంతా వేస్ట్ అయిపోయినది, ఇంక నేను జల్దీ పోతా.
వీళ్ళందరికీ ఇవ్వలేదంటే ఏసే కిరీటం ఖచ్చితంగా నా కోసమే ప్లాన్ చేశారు. ఎలాగైనా ఏసై దగ్గరికి వెళ్ళి ఆ కిరీటం సొంతం చేసుకోవాలి. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, వాళ్ళందరినీ పంపించేశారంటే ఖచ్చితంగా నా కోసమే మీరు కిరీటం దాచించారని నేను అనుకుంటున్నా. మీకోసం కుర్చీ కూడా శుభ్రం చేసి వండిచ్చాను. ఏసయ్యా ప్లీజ్ ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా.
మీ పని మనిషి పిలు.
పని మనిషి ఎందుకు ఏసయ్యా? అమ్మా బుచ్చమ్మా పిల్లరా అమ్మా.
అలా ఏ నాన్న పేరు నాన్న పేరు ఏరక
ఏసయ్యా నాకు కదా ఏసయ్యా ఇవ్వాలి, మా పని మనిషికి ఎందుకు ఏసయ్యా కిరీటం? ఏసయ్యా నాకు ఇవ్వేసయ్యా. ఏసయ్యా
అలా చెప్పరాట,
తనను తాను తగ్గించుకున్నవాడే హెచ్చింపబడును. ఈ స్కిట్కి అంశం ఇదే.
అది చెప్పరా అన్నాడు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ స్కిట్ సారాంశం ఏంటమ్మా? తన్ను తాడు తన్ను తాను తగ్గించుకునేవాడు హెచ్చింపబడునండి. ఏంటంటే ఈ యొక్క కథ సారాంశం గురించి మనం చూస్తే, సీఎం గారు వచ్చారు, అయినా సరే ఆ కిరీటాన్ని పొందుకోలేకపోయారు. బిజినెస్ మ్యాన్ వచ్చారు, అయినా సరే ఆ కిరీటాన్ని పొందుకోలేకపోయారు. వ్యాపారం చేసుకునే వాళ్ళు వచ్చారు, అయినా సరే కిరీటాన్ని పొందుకోలేకపోయారు. ఈ యొక్క మీటింగ్ని కండక్ట్ చేసిన అధిపతి గారు వచ్చారు, అయినా సరే పొందుకోలేకపోయారు. కానీ దేవుడు కిరీటాన్ని ఎవరికి ఇచ్చారు? పని మనిషికి ఇచ్చాడు. పని మనిషి ఏం చేస్తూ వచ్చిందనంటే తనకున్న తన స్థితిని తగ్గించుకుని దేవుని ఆరాధించడం మొదలుపెట్టింది. మనకి మనకి ఎంత డబ్బు ఉందనేది కాదు, మనకి ఎంత ఆస్తి ఉన్నదని కాదు, మనం ఎంత బిజినెస్ మ్యాన్ అనేది కాదు, మనం ఎంత వ్యాపారం చేస్తున్నాం అనేది కాదు. కానీ తను తాను ఎప్పుడైతే మనం మనల్ని మనం తగ్గించుకుంటామో దేవుడు ఖచ్చితంగా మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మనల్ని మనం తగ్గించుకోవాలి. ఈ స్కిట్ నుంచి మనం ఏం నేర్చుకున్నాం? తగ్గింపు జీవితం నేర్చుకున్నాం. మనం ఎప్పుడైతే తగ్గించుకుంటామో ఆ యొక్క పని మనిషికి ఇచ్చినటువంటి కిరీటం అంటే మన జీవితంలో కూడా మనం పొందుకుంటాం. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక.